అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండల సర్వసభ్య సమావేశం మండపేట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఉండమట్ల వాసు అధ్యక్షతన శుక్రవారం జరిగింది. సమావేశంలో కార్యాలయ పరిపాలనాధికారి ప్రసాద్ జమ ఖర్చుల వివరాలు సభకు తెలియజేశారు. అదేవిధంగా పలు శాఖల అధికారులతో గ్రామ సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి సత్వరమే కృషి చేయాలని సభ్యులు కోరారు. అదేవిధంగా సీతానగరం సర్పంచ్ వరద చక్రవర్తి మాట్లాడుతూ మండపేట నుండి సీతానగరం వరకు రోడ్డు అధ్వానంగా ఉందని తక్షణమే సంబంధిత అధికారులు దృష్టి పెట్టి నిర్మించే ప్రయత్నం చేయాలని కోరారు. అదేవిధంగా సమావేశంలో మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రిలో విలీనం చేయాలంటూ పసుమర్తి నాగేశ్వరరావు చేసిన అభ్యర్థనను సమర్థిస్తూనే అధికార పార్టీలో ఉన్నప్పుడు విభజన జరుగుతుండగా ఏం చేశారంటూ నిలదీశారు.
మరి డ్రైన్ శానిటైజ్ విషయంలో కానీ, అలాగే water cleaning, water tank cleaning అని, మంచినీరు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే రోడ్డు పక్కన చెత్త విషయంలో కానీ, వాటర్ స్టోరేజ్ అయ్యి ఈ దోమలు ఈ రకరకాల వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ మీద కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కానీ ఏదైనా సమస్యలు ఉంటే వాటిని మీరు దగ్గరుండి చూసి సంబంధిత అధికారులని వెంట పెట్టుకుని అవి వెంటనే మరి మీరు చూడాలని చెప్పేసి, అలాగే మీ వల్ల అవని ఏదైనా సమస్యలు ఉంటే మరి మన మండల ప్రజా పరిషత్ దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే వాటిని వెంటనే పరిష్కరించే దిశగా మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి శుభాకాంక్షలు తెలియజేసుకోవడంతో పాటు మరి మొన్న 1వ తారీఖున వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్లు అవి కూడా మరి ఖచ్చితంగా 7,000 ఇస్తామని చెప్పేసి అన్నారు. అలాగే ప్రతి లబ్ధిదారునికి అందజేశారు. అలాగే వాలంటీర్ల విషయంలోనూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు.
గతంలో 3 నెలల క్రితం పెట్టుకున్న సర్వసభ్య సమావేశానికి ఇప్పటికి తేడా ఏంటంటే కొత్త గవర్నమెంట్ ఒకటి ఫామ్ అయింది. కొత్త గవర్నమెంట్లో ఫామ్ అయిన దాని ప్రకారంగా మనకి ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది. మీరందరూ చేస్తున్నారు, ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీస్. కాబట్టి ఫ్యూచర్లో మనం ఇంకా మంచిగా ఈ యొక్క గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసుకునేలాగా ముందుకెళ్దామండి. అయితే ఈరోజు మనం ఈ సమావేశంలో ముఖ్య అంశాలు ఏంటంటే యాన్యువల్ అకౌంట్ ఒకటి మనం అప్రూవల్ చేసుకోవాల్సి ఉంది మన ఎంపీపీ గారి ద్వారా. అలాగే ఎంపీపీ గారు చెప్పినట్టుగా శానిటేషన్ సంబంధించి మనకి గ్రామాల్లో అంటే సీజనల్ డిసీజెస్ వచ్చే ఈ సమయం కాబట్టి, ఇది అంటే రైనీ సీజన్ కాబట్టి ఆ యొక్క పరిస్థితులన్నింటినీ ఎదుర్కొనేలాగా మనం గ్రామాల్లో మన మండల వైజ్ మొత్తం అంతా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటూ ఈ యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు డిపార్ట్మెంట్ వారీగా మనం రివ్యూ చేసుకోవడం అనేది జరుగుతుందండి.
అయితే ముందుగా యాన్యువల్ అకౌంట్ యొక్క వివరాలని మన ఏవో గారు చెప్తారు. చెప్పిన తర్వాత డిపార్ట్మెంట్ వారీగా రివ్యూ అనేది మనం చేసుకుందాం.
పంచాయతీ సెక్రటరీ కింద ఉన్న సిబ్బంది అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం వల్ల మన మండలంలో దాదాపు ఆ రోజు సాయంత్రం అలాగే రాత్రి 9:30 10కి మరి 96.5% కంప్లీట్ చేశారు. మరి వీరిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మన గౌరవ కలెక్టర్ గారు కూడా మనల్ని అభినందించడం అయినది.
ఎవరు చెప్తే చేయవచ్చు. మన అందరూ కూడా కోఆపరేట్. ఆ గతంలో కూడా వాళ్ళు ట్రై చేశారు కానీ అవ్వలేదు. కోనసీమ జిల్లాని పెట్టి బోర్డు మార్చారు, మళ్ళీ తర్వాత అంబేద్కర్ జిల్లాని పెట్టారు. మా రోజుల్లో ఎంతమంది జైలుకి వెళ్ళారు, చూడటానికి వెళ్ళిన స్టూడెంట్ కుర్రలు కూడా జైలు పోయారు. అటువంటి పరిస్థితి వచ్చింది. ఏంటి జిల్లాల మార్పుల కోసం ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమంగా మనం చూసుకోవాలి. జోగేశ్వరరావు చెప్తారు, ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ చెప్తారు. దాని గురించి జోగేశ్వరరావు గారి గురించి కూడా ఎక్కడికి అయిపోయిన జిల్లాలు మార్చడానికి ముందే మనం మార్చుకునే చేయలేదు.
గారు, అలా కాదండి, అడగడం తప్పేం కాదు కానీ
అవును, మార్చాలి రైటే. అది అప్పుడు కూడా మనం చేయాలి. ప్రభుత్వమే మన ప్రభుత్వమే మార్చేటప్పుడే మనకి ఇది మార్చుకుంటే సరిపోదు కదా.
కరెక్టే మీరు చెప్పాను. ఒక్క నిమిషం ఆగండి.
చాలా కూడా అయిపోయింది.
ఆ political survey కావాలంటే మనం బయట పెట్టుకుంటే
టైం వేస్ట్ చేయకండి. కోనసీమ జిల్లా రాజమండ్రి జిల్లా మార్చాలంటే మళ్ళీ ఎంత అవుతుంది?
సరే సరే,
కూడా మనం కూడా చూసుకోవాలి.
అలా కాదండి,
నెగ్గాం. ఒక ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ ఒక ఎవరైనా సరే పార్టీ సంబంధం నెగ్గారు.
ఆయన కూడా అలా కాదండి, చిన్న చిన్న
ఎవరైనా ఆన్లైన్ ఈలైనా ప్రభుత్వానికి సపోర్ట్ చేసి గ్రామాలు అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో వచ్చాం. మా సీతానగరం గ్రామం అనేది 3 పరామీలు జోగేశ్వరరావు ఇదే స్టేజ్ మీద అడిగాను నేను. ఆయన ఉన్నప్పుడు మా సీతానగరం గ్రామం అనేది వర్కులు ఏమీ చేయలేదు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అయింది, చాలా అభివృద్ధి చేయించారు. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అభివృద్ధి చేయాలని మేము కోరుకున్నాం, అంతే తప్ప ఎవరికైనా చేతులు కట్టుకునే టైపు నాదైతే కాదు.
ఎంసీఏ కూడా బాగాలేదు కదా
అందుకని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, తర్వాత పంచాయతీరాజ్ శాఖ pawan kalyan గారు వచ్చారు, మాకు సంతోషం. మరి పంచాయతీలు కూడా ఆయన కూడా ఒక మీటింగ్లో చెప్పారు, ఏమని పంచాయతీలన్నీ కూడా సక్రమంగా అభివృద్ధి చేస్తారు, మంచి పేరు వచ్చేలా చేయాలని చెప్పేసి ఆయన ఉన్నారు. మరి ఆయన దృష్టిలో కూడా మన పంచాయతీ సర్పంచులు అందరం కలిపి ఒక రోజు ఆయన దగ్గరికి వెళ్ళి మన సమస్యలు కూడా చెప్పడానికి కూడా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ ఆలోచించి మనం ఆయన అపాయింట్మెంట్ తీసుకుందాం.
ఓకే.
మనం జడిసిపోయి ఆయన చేయమని.